కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక పులివెందుల ఎమ్మెల్యే జగన్ విషం కక్కుతున్నారని మంత్రి సవిత మండిపడ్డారు. సత్యసాయి జిల్లా పెనుకొండలోని అన్నా క్యాంటీన్లో ఆమె మీడియా సమావేశం నిర్వహించారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైసీపీ ప్రభుత్వం అర్ధాంతరంగా వదిలేసిన ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తున్నామన్నారు. ఇవాళ ఒక్కరోజే రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల గృహప్రవేశాలు జరిగాయన్నారు. ప్రధాని ఆశీర్వాదంతో పీపీపీ విధానంలో వైద్య కళాశాలలు పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామన్నారు.
పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన టిడ్కో ఇండ్లు గాలికి వదిలేశారు. ఈ రోజు మళ్ళీ ఇండ్ల పండగ రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. జగన్మోహన్ రెడ్డి లాగా కక్ష సాధింపు చర్యలు మా ప్రభుత్వానికి కానీ మా ముఖ్యమంత్రికి కానీ లేదని విషయం తెలియజేస్తున్నాం. పంతొమ్మిది ఇరవై నాలుగులో ఇచ్చిన ఇండ్లు అర్ధంతో ఆగిపోతే దాన్ని పూర్తి చేయించాలి అని ఈ రోజు పూర్తి మూడు లక్షల ఇండ్లు పూర్తి చేసి గృహప్రవేశాలు చేశాం. మళ్ళా అర్బన్ లో కొత్త ఇండ్లకు భూమి పూజ కార్యక్రమం కూడా చేశాం. ఎస్సీలకైతే డెబ్బై ఐదు వేలు, బీసీలు ఎస్టీ బీసీలకైతే యాభై వేల రూపాయలు అదనంగా కూడా ఇచ్చి మనం రాజకీయాలు ప్రజల మీద చేయకూడదు, ప్రజలు బాగుండాలి అని అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం.